ఆ ఒంగోలు ఆవు మీద మమకారంగా ఉండి వాటిని కొనుక్కొచ్చానండి. కోడిదూడని లాంపారంలో ఇజ్రాయెల్తో పోటీ పడి ఆ రోజుల్లోనే 35,000 రూపాయలు పెట్టి కొన్నాను. ఇప్పుడు మన దొడ్డ ఉండే ఆవులు 15 ఆవులు కూడా ఏ ఆవు అయినా సరే 3 నుంచి 4.5 లీటర్లకు తక్కువ లేదు దూడకు పోను. దీన్ని పెంచడానికి కారణం ఏంటంటే మనం ఎసుంటి పరుతులో రసాయన ఎరువులు వేయకుండా ఆ ఆవు పేడ ఆవు పాసుతో ఘనజీవామృతం లాగా తయారు చేసి అది నేను పామాయిల్కి వేస్తున్నాను. ఈ పామాయిల్కి వేసినందువల్ల ఏం కనపడింది అంటే హైట్ పోకుండా, అంటే సంవత్సరానికి 2 అడుగులు పెరగాలి. 2 అడుగులు పెరగకుండా అడుగు అడుగున్నర కన్నా పెరగట్లే. మాది కింద మొదలెంతలా ఉందో చివరంతలా ఉంది మా పొలంలో ఎక్కడ మీరు చూసినా. దానివల్ల నాకేం ఉపయోగం కనపడిందంటే అందరి 30 సంవత్సరాల్లో పామాయిల్ తీసేస్తే నేను 35 సంవత్సరాల దాకా అట్టి పెట్టుకోవచ్చు. అది ఒక లాభం. పోతే గెల సైజు బాగుంది, మా దాంట్లో ఆయిల్ ఎక్కువ వస్తుంది. ఆవులను పెంచాలంటే ముందు మనసు ఉండాలి. ఆ మనసు దొడ్డు లాభం వస్తుందని లెక్కేయకూడదు. ఆ లాభం వస్తుందని లెక్కేయకుండా చూసుకుంటే ఫ్యూచరు జనానికి ఆ ఆవుల వలన ఉపయోగం కనపడతా ఉంటుంది. అది ఒకటి నా మనసులో నమ్మకం ఉంది. అది ఎంతవరకు రైటా తప్ప అనేది నాకు తెలియదు.
గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి.
అందరికీ నమస్కారం. బృందావనం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరొక మారు ఒంగోలు జాతి పశుపోషణలో పునరుద్ధరణలో భాగంగా ఒంగోలు జాతి పోషకులు యార్లగడ్డ లక్ష్మీనారాయణ గారు ఇవాళ వారిని కలవటానికి వచ్చాము. వారు పూర్వం గుంటూరు జిల్లా కారంచేడు ప్రాంతానికి చెందినవారు. ఇక్కడ మనం ఉన్న ప్రదేశము మక్కువ మండలం నందబొడ్డు వలస. ఈ ప్రాంతం కారంచేడుగా వీరు నామకరణం చేశారు. ఈ రోజు ఒంగోలు జాతి పోషణలో వీరి అనుభవాలు, వారు ఎదుర్కొన్న సమస్యలు ఇవన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. మరొక విషయం ఏంటంటే వారు కాలు కొంచెం ఫ్రాక్చర్ అవడం వల్ల నుంచోలేని పరిస్థితిలో ఉన్నారు. అయినప్పటికీ మన కోసం సమయాన్ని కేటాయించి ఇంతవరకు వచ్చి మనకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి అంగీకరించారు. నమస్తే అండి లక్ష్మణ్ గారు.
నమస్తే.
మీరు ఈ ప్రాంతానికి ఎప్పుడు వచ్చారండి?
నందబొడ్డు వలస 94 మేలో వచ్చానండి. 94 మేలో వచ్చినప్పుడు మనం వ్యవసాయం పొగాకు వ్యవసాయంలో ఉన్నాము. పొగాకు వ్యవసాయం చేస్తా 3 సంవత్సరాలు పొగాకు వ్యవసాయం బాగుండిపోతే అప్పుడు పామాయిల్ నాటుకుంటూ లెమన్ గడ్డి వేసానండి. ఈ లెమన్ గడ్డి వేసినప్పుడు ఎవరు వచ్చినా పామాయిల్లో లెమన్ గడ్డి వేసాను. పెద్ద పెద్ద సైంటిస్టులు వచ్చి నువ్వు పామాయిల్లో లెమన్ గడ్డి వేసావు, నువ్వు పండించలేవు, పామాయిల్ రాదన్నారు. అరే ఎందుకు రాదురా బాబు, ఇగో దేని దాని బలం దానికి వేసుకుంటూ లెమన్ గడ్డిలో కూడా మనం దాదాపు 120 లీటర్లు 150 లీటర్ల వరకు ఆయిల్ తీసాం. తీసింది కూడా స్టెయిన్లెస్ స్టీల్ పెట్టి తీసే తలకి దాన్ని అందరి మీద మనకి ఒక 50 రూపాయలు కేజీకి 50 రూపాయలు ఇచ్చి మన దగ్గర తీసుకెళ్లారు. ఈ పామాయిల్ పంటకు వచ్చే తలకి దాన్ని ఆపేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇక నా లేదు పొలం లేదు, మనం పామాయిల్ పంట వేసి ఉన్నాం. అప్పుడేం జరిగిందంటే ఈ అనుకోకుండా ఈ రసాయన ఎరువులు ఎక్కువ వెళ్తున్నందువలన, పామాయిల్ ఎక్కువగా పెరుగుతున్నందువలన అట్టా కాదనే ఉద్దేశంతో నేను ఈ ఆవులను కొనుక్కొచ్చి, ఆవులు కూడా ఏరియా కాకుండా నా ఒంగోలు జాతి అయితేనే బాగుంటుందని మనసులోకి వచ్చి, అసలు నాది ఒంగోలు ఏరియా కాబట్టి ఆ ఒంగోలు ఆవు మీద మమకారంగా ఉండి వాటిని కొనుక్కొచ్చానండి. వాటిని కొనుక్కొచ్చినప్పుడు అవి ఒక దాని కోడిదోడని లాంపారంలో ఇజ్రాయెల్తో పోటీ పడి ఆ రోజుల్లోనే 35,000 రూపాయలు పెట్టి కొన్నాను. వాళ్ళతో పోటీగా నాకు కావాలన్నా కూడా వినలేదు వాళ్ళు, ఎందుకంటే అది బాగుంది. ఇప్పుడు ఈ దూడ చూశారు కదండి మీరు, ఆ దూడ ప్రకారం దాని తండ్రి అని వెనక్కి పడి నేను పాడాను, వదిలిపెట్టలేదు.
అవును,
అక్కడే 3 ఆవులు కొన్నాను మళ్ళీ ఒంగోలు లాంపారం.
లాం ఫామ్లో.
మళ్ళా తిరిగి మా ఏరియాలో ఉండే పెద్ద పెద్ద రైతుల దగ్గర ఉండయి మంచి ఆవును చూసుకొని అట్ట కొనుక్కొని వచ్చాము. మొత్తం 15 ఆవులు అప్పుడు అవి వచ్చిన కానించి కొన్నాళ్ళ పాటు ఈ ఏరియాలో కొంచెం మేతకి ననపలేదు ఎన్నాళ్ళు, దాదాపు ఒక 6 నెలల దాకా. అయినా వాటికి దానా అది పెట్టుకుంటూ దాన్నే సరి చేసుకొని ఈ లోకల్ అయ్యి ఉండే అన్ని తీసేసుకుంటూ వాళ్ళు ఒంగోలు ఏరియాలో పుట్టిన ఈ ఆవుల్నే మనం ఇక్కడ పట్టుకొని పెంచుతూ వస్తున్నాం. అయితే దీన్ని పెంచడానికి కారణం ఏంటంటే మనం ఎసుంటి పరిధిలో రసాయన ఎరువులు వేయకుండా ఆ ఆవు పేడ ఆవు పాసుతో ఘనజీవామృతం లాగా తయారు చేసి అది నేను పామాయిల్కి వేస్తున్నాను. ఈ పామాయిల్కి వేసినందువల్ల ఏం కనపడింది అంటే హైట్ పోకుండా, అంటే సంవత్సరానికి 2 అడుగులు పెరగాలి, 2 అడుగులు పెరగకుండా అడుగు అడుగున్నర కన్నా పెరగట్లే. మాది కింద మొదలు ఎంతలా ఉందో చివరి అంతలా ఉంది మా పొలంలో ఎక్కడ మీరు చూసినా. ఈ ఎవరైనా ఇంకా రైతు రసాయన ఎరువులు వేసేవాళ్ళు చివరి సన్నంగా ఉంటే మొదలు లావుగా ఉంటుంది. ఆ ప్రదేశం లేదు. దానివల్ల నాకేం ఉపయోగం కనపడిందంటే అందరి 30 సంవత్సరాల్లో పామాయిల్ తీసేస్తే నేను 35 సంవత్సరాల దాకా అట్టి పెట్టుకోవచ్చు. అంటే ఇవాళకి 30 సంవత్సరాలు అయినా ఇంకా 5 సంవత్సరాలు గ్యారెంటీ ఉంటుంది. నాతో పాటు వేసిన 30 సంవత్సరాల వాళ్ళు తీసి మళ్ళీ వేసారు, అది ఒక లాభం ముందు పోతే. ఇప్పుడు ఇక్కడ ఈ ఆవుల్ని ఇంత కష్టంగా పెంచటం ఏంటంటే వాటి మీద అభిమానం. మనం పుట్టింది పెరిగింది ఆవులు గొడ్డు మీద పెరిగాం కాబట్టి దాన్ని ఒక ఛానల్గా తీసుకొని చేసి దీన్ని ఎట్టా చేయాలరా నలుగురికి ఇయ్యాలనే ఉద్దేశంతో ఈ ఆవు పేడని, ఈ ఆవు పంచకం, శనగపిండి ఇట్ట మనం తయారు చేసి ఈ గత్తం మీద స్ప్రేయింగ్ చేసుకుంటా తిప్పుకుంటా ఘనజీవామృతం తయారు చేసి జనం కూడా అవసరమైతే వాళ్ళకు కూడా తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకెళ్లరు, తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ రెండోసారి వచ్చి తీసుకెళ్తున్నారు. ఆ రకంగా దాన్ని ప్లానింగ్ చేసి మార్చి తయారు చేస్తున్నాను.
అంటే మీరు రసాయనిక ఎరువుల బదులుగా ఈ ఆవుల నుంచి వచ్చినటువంటి పేడ మూత్రం ఉపయోగించడం వల్ల పామాయిల్ దిగుబడులు ఏమాత్రం తగ్గకుండా, ఆ చెట్టు ఎత్తు పెరగకపోవడం వల్ల మీకు కోసుకోవడానికి అనుకూలంగా ఉంది, మరలా ఎక్కువ సంవత్సరాలు చెట్టు జీవితం పొడిగింపబడింది.
అనుకూలంగా ఉంది.
మామూలుగా 20-25 సంవత్సరాలు అంటారు. మీ చెట్లు ఇప్పటికే 30 సంవత్సరాల నుంచి ఉన్నాయని చెప్తున్నారు. అంటే వాటి జీవితకాలం పొడిగింపబడింది, అలాగే వాటి దిగుబడులు కూడా ఏమాత్రం తగ్గలేదు. రసాయన వ్యవసాయానికి దీనికి ఏమన్నా టన్నేజ్లో ఏమన్నా తేడా ఉందండి మీరు చూసిన దాంట్లో?
వేసిన 3 టన్నులకి 200 కేజీలు తూకంలో తేడా కనపడుతుంది. పత్తి చేలో నుంచి ఇంకో చేలో నుంచి వెళ్తుంది కదా. మా ట్రక్కులు లోడ్ చేస్తే 300 టన్నులకి 200 కేజీలు దిగుబడి తూకం తేడా ఉంది. అయితే అసలు దిగుబడి పెంచడం అంటావా, గెల సైజు బాగుంది, మా దాంట్లో ఆయిల్ ఎక్కువ వస్తుంది. అది చెప్పాలంటే ఇంత మీద కంపెనీ వాళ్ళు చెప్పాలి కదా. మన అనుభవం ఏంటంటే ఎప్పుడైతే గెల తూకం ఉందో ఆ తూకాన్ని బట్టి ఆయిల్ ఉంటేనే తూకం వస్తుంది కదా, ఆయిల్ లేకపోతే తూకం రాదు కదా.
అవును అవును.
ఆ ఆయిల్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా మనకి బాగానే ఉందా అన్నట్టుగానే ఉండరు, బాగాలేదు అది ఎందుకు వాడేవు అనే మాట లేదు. నా అనుభవం ఏంటంటే మనకి ఇంకొక 5 సంవత్సరాలు మనం వ్యవసాయం చేసుకోవటానికి మళ్ళీ ఖర్చు పెట్టకుండా సరిపోతుంది లెక్క. అందుకని దానికి పెద్ద గోడెం ఒకటేసి దాంట్లో వాషింగ్ చేసుకుంటూ చేస్తా వస్తున్నాను,
అంటే మీకు ఖర్చు తగ్గింది, రసాయన ఎరువులు వాడకపోవడం వల్ల ఖర్చు తగ్గింది. మన ఒంగోలు జాతి ఆవుల వ్యర్థాల వల్ల, పేడ మూత్రం వల్ల మీకు వ్యవసాయ అవసరాలు మొత్తం తీరిపోతున్నాయి.
తీరిపోతుంది.
ఈ ప్రాంతం మేము వస్తుంటే చాలా సస్యశ్యామలంగా, చాలా ఒక కోనసీమ ఉన్నట్లుగా ఉందండి. మీరు మొత్తం ఎంత అండి మీ వ్యవసాయం ఎన్ని ఎకరాల్లో ఉంది?
మాది 70 ఎకరాల్లో.
70 ఎకరాల్లో. ఇక ఒంగోలు ఆవుల పోషణకు వస్తే మొట్టమొదటిగా మీరు లాం ఫామ్ నుంచి తెచ్చామని చెప్తున్నారు. తర్వాత మరలా ఒంగోలు ప్రాంతంలో మీ చుట్టుపక్కల, మీ కారంచేడు చుట్టుపక్కల వాళ్ళ నుంచి కొన్ని ఆవులను తీసుకొచ్చామనేసి చెప్తున్నారు. ఆ లాం ఫామ్లో ఇంచుమించు ఎప్పుడు ఒక 10 సంవత్సరాలు దాటి ఉంటుందండి, 15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాలు
మీరు ఆ ఒంగోలు జాతి ఆవులతో పాటు మొదట కొన్ని నాటు ఆవులను కూడా పెట్టున్నారు.
నాటావులను పెట్టాను కానీ ఎమ్మటనే తీసేసాను, అట్టి పెట్టలేదు.
పెట్టారు. అంటే వాటికంటే ఒంగోలు జాతి ఆవులు చాలా విషయాల్లో మెరుగైన విషయాన్ని మీరు గమనించారు.
దానికి వచ్చే తలకి నాటావులను తీసేసి ఒంగోలు జాతి పెడతానికి కారణం ఏంటి అంటే, గుజరాత్ గవర్నమెంట్ వాళ్ళు మన ఈ గిరావులలో బంగారం ఉంది, గిరావులు పాస తాగితే మంచిది అనేది ఒక పేపర్కి వేసినాక మన ఒంగోలు జాతి పడిపోయి గిరావుల మీద మక్కువ పోయారు జనం.
కరెక్ట్.
అది తప్పు, గిరావుల కన్నా కూడా ఒంగోలు జాతిలో నెయ్యిలోనే గోల్డ్ ఉంది అనేది నా మనసుకు అనిపించి నేను దాన్నే స్టడీ చేశాను. గిరావులు దానికన్నా కూడా గోల్డ్ దేంట్లో ఉంది, ఒంగోలు జాతిలో ఉంటుంది. ఒంగోలు జాతిలో ఉండదు ఏముంది, గోపురం ఉండదానికి ఉంది ఎక్కువ, గోపురం లేని దానికి లేదు. మళ్ళీ గోపురం ఉండాలి, పైన చెండు ఉంటేనే ఆ అగ్గికి వచ్చి ఆ వచ్చిన పాలు మనం తాగినా మనకు అనుకూలంగా బాగుంది. గోపురం లేని ఆవు గోపురం లేని ఆవే
మీరు చెప్పింది 100% కరెక్ట్ అండి. మనకంటే గుజరాత్ వారు మార్కెటింగ్లో మాత్రం అగ్రగణ్యులుగా ఉన్నారు.
ఉన్నారు.
వారి విషయాన్ని మీరు చెప్పింది ఏంటంటే, సూర్యుడి నుంచి వచ్చినటువంటి సూర్యకేతు నాడి మూపురంలో ఉండి సూర్యుడి నుంచి శక్తి తీసుకుని అది పాలల్లోకి ప్రసరింపజేయడం వల్ల దానికి అంత విశిష్టత వచ్చింది. దానికి ఒంగోలు జాతి ఏమాత్రం తక్కువ కాదనేది మీ అభిప్రాయం.
నా అభిప్రాయం.
మీరు పోషణలో, ఒంగోలు జాతి పోషణలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు అంటే వాటికి రోగాలు కానివ్వండి, మేత ఇట్లాంటి విషయాల్లో ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
సహజంగా ఈ ఏరియాలో వర్షాకాలం అప్పుడు ఎప్పుడూ 3 నెలలు మనం ఆవులను ఎదుర్కొంటా ఓ డాక్టర్ని పెట్టుకొని కేకెత్తే వస్తారు, ఆ డాక్టర్లు చూస్తారు. 3 నెలలు కొంచెం ఇబ్బందే ఉందండి. ప్రతి 3 నెలలు, 3 నెలలకు ఒకసారి ఆవుల్ని మీద ఒక ఆవు అయితే దాదాపు మన తాడు మీద ఏలగట్టి బతికిచ్చినవి కూడా ఉన్నాయి.
అంటే ఏ రకమైనటువంటి ఇబ్బందులు అంటే రోగాలు, పలానా రోగం అని?
ఈ రోగాలు అనేది ఇప్పుడు ఈ కరోనా టైపులోనే ఈ బుడ్డలు వాటి వలన దాదాపు 15 దూళ్ళు ఒకేసారి చచ్చిపోయినాయి.
లంపెన్ స్కిన్.
ఇన్ని 15 దూళ్ళు చచ్చిపోయినాయి. మనం ఎంత ప్రయత్నం చేసినా ఆగలేదు. అది పాలు తాగేటి పెద్దవి వచ్చేసరికి ఏమవుతుందంటే నకొరు పోయి నకొరు పోయి నకొరు పోయి నిలబడ్డాయి. ఒక సంవత్సరం పుట్టిన దూళ్ళన్నీ పోయినాయి అట్టనే.
పెద్ద ఆవులు తట్టుకున్నాయి కానీ చిన్న ఆవులు తట్టుకోలేకపోయినాయి.
చిన్న ఆవులు దూళ్ళు తట్టుకోలేదు. ఎసుంటి పరిస్థితుల్లో ఆవును కోడదోడన తప్పితే మనం ఇంజక్షన్లు మాత్రం వేపిట్లా. నా దగ్గర ఉన్న కోడదోడతోనే మేము సంపర్కం చేసుకుంటూ మేము ముందుకు వస్తూ ఉన్నాం
అంటే మీరు లాంగ్ ఫామ్ నుంచి తీసుకొచ్చిన ఎద్దు దాని సంతతితోనే ఇంజక్షన్లు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ లేకుండా సహజంగా ఆవును కలిసే పద్ధతినే అవలంబిస్తున్నారు.
సంతతోనే.
మంచిదండి. దీనికి పాల విషయానికి వస్తే ఒక ఆవు మీ దగ్గర ఉన్న ఆవులు ఏమాత్రము పాల చార ఎన్ని పాలు ఇస్తాయండి పూటకి?
ఇప్పుడు మన దొడ్డ ఉన్న ఆవులు 15 ఆవులు కూడా ఏ ఆవు అయినా సరే 3 నుంచి 4.5 లీటర్ తక్కువ లేదు.
4.5.
3 నుంచి 4.5
దూడకి కాకుండా దూడకి పోను
దూడకు పోను
అంటే ఒక 4.5 లీటర్లు ఖచ్చితంగా మన దగ్గర పూటకు వస్తున్నట్టు.
వస్తున్నా.
అంటే రోజుకు 9 లీటర్లు పాలు వస్తున్నట్టు.
నేను ఈ పాలు బయటకు ఎవరికి ఇవ్వను. మళ్ళీ ఓన్లీ మనం కాసుకొని మనం మజ్జిగ, ఈ జనం వస్తున్నారు కదా, ఈ 30 మంది జనానికి మధ్యకి దాన్ని నెయ్యే తయారు చేసి నెయ్యే ఇస్తాను ఎవరికి ఇచ్చిన. కేంద్రానికి మాత్రం పోయలే ఇంతవరకు పోసి ఎరగను.
ఎన్ని పాలకి ఎన్ని కేజీ నెయ్యి వస్తుంది?
30 లీటర్లకైతే 1 లీటర్ వస్తుంది, 1 కేజీ వస్తుంది.
ఖచ్చితంగా. మన ఆవులకి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ దానా కానీ ఎటువంటిది ఆహారం మీరు మేపుకిస్తున్నారు?
మొక్కజొన్న మేత కొంత వస్తుందండి, వరిగడ్డి కొంత వస్తుందండి. వరిగడ్డిలో నుంచి మరి ధాన్యం నుంచి చిట్టు వస్తుందండి. ఈ చిట్టు కానీ ఇవన్నీ కలిపి దానాలాగా వండి పెడతాను ఒకటి. ఆ రకంగా మనం ఇక్కడే ఎక్కువ వేయలేనంత వరకే బయట నుంచి కొనక రాకుండా ఆ తవుడు ఆ చిట్టు కూడా తీసుకొచ్చి ఇక్కడే ఉడకేసి ఇక్కడే చిట్టు కూడా ఉడకేస్తున్నా నేను. దాంట్లో నొక్కబోకుండా కదా, చిట్టు కూడా ఉడకేస్తున్నా. ఆ ఉడకేసి ఇది అది కలిపి అటుకు పెడతాను
అంటే సాధారణమైనటువంటి ఫీడింగ్ తోటే ఎక్స్ట్రా బయట నుంచి ఏమి కొనకుండా మీరంతా మీకున్నటువంటి క్షేత్రంలో మీకు లభ్యమయ్యే పదార్థాలతోటే వాటికి ఫీడింగ్ చేస్తున్నారు.
అంతే.
అయినా కూడా ఆవులు బాగున్నాయి, సంతోషం అండి. ఈ కార్యక్రమం తోటి రైతులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, కొన్ని ఎద్దు లేకపోవటము, ఇలాగ సెమన్ సరైనది లేకపోవటం అనే కారణాలు వింటూ ఉంటాం. అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎప్పుడైనా అలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా?
నేనైతే అలాంటి ఇబ్బంది ఏమి ఎదుర్కోలేదు. వాటిని చూడటానికి మనిషి లేనప్పుడు ఇబ్బంది పడ్డాను తప్పితే, ఇది వాటిని కట్టేసి మేత వేసే మనిషి లేనప్పుడు ఆయాల ఇబ్బంది పడతాను తప్పితే వాటి గుండా నా మనసు ఇబ్బంది పడింది ఏం లేదు అసలు. ఏ రోజు కూడా మనసు వాటి కాడకు వచ్చినా ఆనందంగా ఉండేది. కానీ ఏంటంటే మన కాలు బాగాలేకనో లేకపోతే మన ఆరోగ్యం బాగాలేకనో వాటి కట్టేయలేకపోతున్నా కట్టేయలేకపోతున్నాను బాధపడ్డ రోజులు ఉన్నాయి. వాటి వలన వాటిని మేనేజ్మెంట్ వలన నాకు ఇబ్బందిగా ఏం కనపడలేదు. కానీ ఆవులను పెంచాలంటే ముందు మనసు ఉండాలి. ఆ మనసు దొడ్డు లాభం వస్తుందని లెక్కేయకూడదు. ఆ లాభం వస్తుందని లెక్కేయకుండా చూసుకుంటే ఫ్యూచరు జనానికి ఆ ఆవుల వలన ఉపయోగం కనపడతా ఉంటుంది. దోవను పోయే వాళ్ళకి ఆక్సిజన్ లాక్కొని యువతలాడు గాలి లాక్కున్నా దాని వలన జనానికి ఉపయోగం. అది ఒకటి నా మనసులో నమ్మకం ఉంది. అది ఎంతవరకు రైటా తప్ప అనేది నాకు తెలియదు. ఆ సామాన్య రైతులు నాకు అర్థమైంది ఇది. నేను చిన్నప్పటి నుంచి పశువులనే చూసేవాడిని. మా ఏరియాలో వ్యవసాయం చేసేటప్పుడు మా ఊళ్ళో పెద్ద పెద్దవాళ్ళు జాగర్లమూడి కుప్పస్వామి గారు కానీ, యార్లగడ్డ రామనాథం బాబు కానీ, ఈ దుర్గయ్య గారు కానీ, రామానాయుడు కూడా వ్యవసాయం చేసినాడే. రైస్ మిల్లు ఉంది ఆయనకి. అన్ని చేత చేత సినిమాకి వెళ్ళిపోయాడు.
చాలా సంతోషం అండి. ఆవులు బయటికి తోలుతారా, గ్రేజింగ్కి వెళ్తాయా బయట మేపు కోసం?
బయటకు వదులుతాను. బయట ఖచ్చితంగా 9 గంటలకు వదులుతాను, 4 గంటలకు తీసుకొచ్చి కట్టారు.
ప్రతిరోజు.
ఆ నీడ నుంటే మళ్ళీ దాంట్లో పొట్టు రాట్ల పద్దాకులు నీడ పెట్టి మేపామనుకోండి, నీళ్ళ మెట్టి మీద అగ్గి సూర్యరశ్మి అనేది ఆవు మేము పడితేనే ఆరోగ్యంగా ఉంటుంది. కట్టేసిన ఆవు కట్టేసినట్టుగానే ఉంటుంది. సూర్యరశ్మి కుదలాల్సిందే.
ఇందాక ఒక బుల్లు మన ట్రాక్టర్ కట్టుకెళ్ళి మన లీలా కోటేశ్వరరావు గారి దగ్గరికి తోలుకెళ్తున్నారు కదా, ఇప్పుడు ఆ బుల్లు అక్కడ ఇక్కడ కూడా అదే బుల్లు ఉపయోగిస్తున్నారండి.
అంటే దీని తండ్రి అక్కడ ఉండేది, అది అదైతే రోగం వచ్చి కొంచెం ఇబ్బంది పడి చనిపోయింది. బుల్లు తయారు కావాలంటే కనీసం 3 సంవత్సరాలు పడుతుంది. ఈ 3 సంవత్సరాలకు గాను మేమేం చేస్తున్నామంటే ఈడ ఒక 10 రోజులు అట్టి పెడుతున్నాను, ఆడ ఒక 10 రోజులు అట్టి పెడుతున్నాను. ఆ ఆడిట్లో జాతి మంచిది వచ్చిన రోజున దీన్ని ఇంకో దాన్ని తయారు చేయడానికి రెడీగా ఉన్నాము. ఆ రెడీ కావటానికంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చే కానీ నమ్మకం లేక మన బుల్లితో మనం తయారు చేపిద్దాం లేని ఉద్దేశంతోనే అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నాం. బుల్లి ఒకటి సాలదు, 2 ఉండాలి. ఒకదాంతో మేనేజ్మెంట్ చేస్తున్నాం ప్రస్తుతానికి.
దీని వయసు ఎంతండి?
దీని వయస్సు 10 సంవత్సరాలు ఉంటుంది.
దీని తండ్రి మా మునుపు వచ్చినప్పుడు లీలా కోటేశ్వరరావు గారి దగ్గర చూశాను, అదే కదా, అది లాం ఫామ్ నుంచి వచ్చింది.
అదే
ఎంతకి తీసుకొచ్చారండి అప్పట్లో?
అప్పుడు 35,000 రూపాయల లాంపారంలో పడేది.
వాటికి మనకి మన దగ్గర పెయ్యలు కానీ మగదూడలు కానీ ఎన్ని వచ్చి ఉంటాయి అంటారు దానికి కానీ దీనికి?
దానికి కానీ దీనికి కానీ అయితే నాకు తెలిసి ఒక 50 వచ్చి ఉంటాయి, పైన కానీ తక్కువ లేదు.
మనం వాటిని ఆ మగదూడల్ని బయట రైతాంగానికి అమ్మామా ఎట్లా? ఏం
మగదోళ్ళు ఎవరికి వచ్చినా ఎవరన్నా నాకు మనిషి ఈ మనిషి అనుకుంటే నేను ఫ్రీగానే ఇచ్చాను, లేదంటే 20,000 రూపాయలు తక్కువ అసలు నా దొడ్డ దూడని ఇంతవరకు అమ్మారు కను దాటే కానీ తక్కువ అమ్మారు కను. ఎవరైనా మన వాళ్ళు అనుకున్నప్పుడు తోలకెళ్ళటం. నిన్న రాయప్రాజు ఉన్నాడు, ఆ ఊరి దూడ వీళ్ళకి పాలు పిండుకోమని ఇచ్చేసాం. అట్ట ఇయటం, లేదంటే ఎవరన్నా వచ్చారనుకో ఓ 25,000 30,000 జత 80,000 కూడా అమ్మాను.
మా ప్రయత్నం ఏంటంటే ఒంగోలు జాతిలో పాలచార కూడా ఉంది. గుజరాత్ వాళ్ళు పోటీ ప్రపంచంలో వాళ్ళు బాగా ముందుండి ఫోటోలు అవి ఆ రకంగా గిరిజాతిని బాగా ప్రమోట్ చేశారు. మనం కూడా ఒంగోలు జాతి ఆవు పాల సామర్థ్యం పెంచడానికి ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా నిన్న బాబ్జీ గారి దగ్గర వెళ్ళి మాట్లాడొచ్చాము. వారు లీలా కోటేశ్వరరావు గారి దగ్గర నుంచి ఒక 6 దూడల్ని ఒక ఎద్దుని తీసుకెళ్ళామని చెప్పారు. అక్కడ ఆయన స్టార్ట్ చేశారు మా పొలం పక్క. అలాగే మీరు ఈ పాలచార పెంచడానికి అంటే 4.5 నుంచి 5.5, 6.5 అట్లా పెంచడానికి మీరు ఇచ్చే సలహాలు, మీ ఆలోచనలు ఏమిటి?
మన ఏరియా నుంచి కొనుక్కొచ్చిన ఆవు దూడని చూసాం. ఒక ఆవు దూడ ఏం చేసిందంటే అది దాదాపు అది 4.5 లీటర్ అంటే లెక్క లేకుండా ఇచ్చేది. లెక్క లేక దాని సంతతే 5 నట్టు పెట్టి ఎక్కాడు. ఐదిట్లో ఒకటి గొడుపోయింది.
వయసు
వయసు కాదు అసలు అది ఏంలా ఇంతవరకు కట్టలా. మరి దానికేం తప్పు ఉంది, ఎన్ని చూపించినా తగ్గలేదు. మొత్తం ఒక ఆవు అంటే ఒక జాతీయే 11 ఉండే మన దొడ్డు.
అంటే ఒక చార, ఒక లైన్,
ఒకటేసారి ఇక నా ఆవు, ఆ ఆవు దూడ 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 ఈ లైన్లో ఉండేవన్నీ ఒకే ఆవు, రెండో ఆవు లేదు. అందుకే ఎందుకు పెట్టిన ఆ ఆవు అది పాలు ఎక్కువ ఇస్తుంది కాబట్టి పాడిదాన్ని అట్టి పెడదామని కథమే తీసేసుకుంటూ వచ్చాం.
అంటే ఆ తల్లి ఆ పరంపర ఎక్కడ మొదలైందో అక్కడ 4.5 లీటర్లు పైన ఇచ్చున్నది.
ఇచ్చింది,
అది మన ఒంగోలు ప్రాంతం నుంచి తెచ్చారు.
తెచ్చాను
దాని పరంపర ఇక్కడ మనం కొనసాగిస్తాం.
అంతే. ఆ ఒక్కదాన్ని ఎందుకు పెట్టుకున్నామంటే మనం వేసిన మేతకి ఇచ్చే పాలకి మనకి వర్కౌట్ అవుతుంది. లీటర్ పాలు ఇచ్చి అర లీటర్ పాలు ఇచ్చి ఆ దూడకు చాలదు. కొన్ని అయితే దూడలను కూడా పాలు మళ్ళీ ఏరే పాలు పోసి మేపి పెంచినవి ఉన్నాయి. అట్టాటివన్నీ తీసేసాం. ఇగో ఇవన్నీ కూడా ఒకే ఆవు అండి.
మీరు పుస్తకాల్లో ఏదైతే రాసిందో అది ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. ఆవంటే ఒక పాల కోసమే కాదు, వాటి దూడలు వ్యవసాయ అవసరాలకి, వాటి వ్యర్థాలు పేడ మూత్రము వ్యవసాయానికి ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు, దాని నుంచి ఎంత లబ్ధి పొందొచ్చు అనేది మీరు ఉదాహరణగా నిలిచి చూపిస్తున్నారు. మీరు ఈరోజు ఈ తరంలో ఎక్కువ ఏంటంటే ఆవు పెంచడమే, ఒక ఆవు పెంచడమే భారం అనే పరిస్థితిలో మీరు ఈ కష్ట నష్టాలకు వచ్చి మనుషుల ఇబ్బంది ఉన్నప్పటికీ ఇన్ని ఆవుల్ని అప్పటి నుంచి ఇప్పటికీ కూడా మెయింటైన్ చేసుకొస్తున్నారు. ఈ తరానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఆవులు పెంచడం మంచా?
ఒక ఆవుని మనం సంవత్సరం పొడుగుతూ పెంచాలంటే 1,00,000 రూపాయలు అవుద్దండి. ఆ 1,00,000 రూపాయలు ఎదుర్కొని కూడా మనం ఎందుకు పెంచుతున్నామంటే భూమి సారం పెరుగుతుంది, అది ఆటోమేటిక్గా అందరికీ కనపడదు. ఎవరన్నా అయితే ఈడేందులే పిచ్చోడు అట్లా చెబుతున్నాడు అని అనుకుంటున్నారు. కానీ మన భూమిలో నడుతుంటే ఏమవుతుందంటే వానపాములు స్ట్రైక్ అవుతున్నాయి. అంటే దాన్ని బట్టి భూసారం పెరుగుతున్నట్టే కదా అనే ఆలోచనతో మనకి దగ్గర ఉండే ఆవులు మొత్తానికి కూడా మన వ్యవసాయానికి ఖర్చు లేకుండా ఆ ఖర్చును అటు మలుపుతున్నాం కాబట్టి మనకి వాటిని మేనేజ్మెంట్ చేయటానికి బాగానే ఉంటుంది, ఇట్లా చేసుకోవచ్చు అనే ఆలోచనతో మనం చేస్తున్నాం. రెండో రైతు రావటం కాపోవటం కారణం ఏంటంటే వాళ్ళు కట్టేయటానికి మనిషి లేకను, ఇది ఎవరు చేస్తారనో, లేదంటే పాలే కొనుక్కొచ్చుకుంటున్నారు. ఇవాళ గేదెను కూడా పెట్టుకోకుండా పాలే కొనుక్కొచ్చుకుంటున్న టైంలో వాళ్ళకి మనం చెప్పినా ఎకరం ఈ ఎక్కద కూడా ఏడకేందుకు ఒక జీవామృతం తయారు చేసి 2000 లీటర్లు మనకి 1100 రూపాయలకి తయారవుద్దండి. బెల్లం కానీ శనగపిండి కానీ ఏదైనా 1100 రూపాయలు తయారైతే పక్క రైతుని తీసుకెళ్ళారు, నువ్వు పోసుకోరా బాబు ఆ 1100 ఖర్చు వరకు ఇచ్చేసి అంటే ఆడేమన్నాడంటే నువ్వు మా చేలో దిగొచ్చి నువ్వు పోయాను అమ్మ వీళ్ళకి తీసుకెళ్ళి మనమేం పోతాం అని దాన్ని ఈ ఘనజీవామృతం రూపంలో మార్చి అసలు మారటానికి కారణం అది. నన్ను పక్కొండ రైతు ఎగతాళి మీద దానికి వెళ్ళాను, దీన్ని తయారు చేద్దామని. తయారు చేసినాక అందరూ తీసుకుపోయి వేసుకుంటున్నారు. ఇంకా యూరియా చూసిన దాని మీద ఇది దాని స్పీడ్ ఇది పనిచేయదు, దీర్ఘంగా పనికొత్తా ఉంటుంది తప్పితే యూరియా ఇవాళ వేసామనుకో దాని మన మూడో రోజు నల్లంగా కనపడదు, అట్లా ఇది కనపడదు కదా. అందుకని ఏంటంటే నేను దీన్ని ఇట్టా మార్చుకున్నా. అంటే మనం మేపటానికి ఒక 15 లక్షలు, ఈ 15 లక్షలు నేను చిన్న రైతుని ఏడ తీసుకురావాలి, దాన్ని దాంట్లోకే మార్చుకున్నాను. మనకి నష్టం లేకుండా మనం బ్యాలెన్స్లో మనం నిలబడటానికి ఉద్దేశంతో మనం అట్టా ముందుకు వచ్చాము. నేను ఇక్కడే కాదు, కారం చెట్టు కూడా ఒల్ని పొగాకు నిరుడు 40 ఎకరాలు అయితే 40 ఎకరాలకు అయితే పక్కాల మీద ఒక కింటా మనకి ఎగస్ట్రా అయింది పొగాకు కూడా.
అంటే ఒక విలువను జోడిస్తున్నారు, వచ్చినటువంటి పేడకి మూత్రానికి ఒక విలువను జోడించి ఒక జీవన ఎరువుని కంపోస్ట్ లాగా తయారు చేసి రైతాంగానికి అందజేస్తున్నారు. అది ఎట్లా తయారు చేస్తున్నారు ఒకసారి చెప్పండి.
దాన్ని మామూలుగా పేటపారం మీద పలసంగా పోసి ఈ జీవామృతం పోతానండి. జీవామృతం ఒకసారి ఒక 2000 లీటర్లు పోసిన తర్వాత 100 లీటర్ తిప్పినాక మళ్ళీ బేడితో పక్కకు లాగుతాను. అట్టా 13 సార్లు 3 కేజీలకి 1 కేజీ జీవామృతం దాంట్లో ఎక్కినట్టుగా తిప్పుతాం. ఆ తిప్పినప్పుడు మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే 45 రోజుల తర్వాత పొట్టు వచ్చినట్టు వస్తుంది. అప్పుడు అది తయారైనట్లు లెక్క. అంటే దానికి ఇప్పుడు వర్మీ కంపోస్టు కన్నా కూడా బాగుంది, భూమికి మొక్కకేసినా దానికన్నా హెల్దీగా ఉంది.
మన సాటి రైతుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ అంటే ఖచ్చితంగా యూరియా డిఏపీల కంటే ఇది ఉత్తమమైనది.
ఇప్పుడు ఎవరన్నా ఆడాడ వేసే వాళ్ళకి పామాయిల్ నాటేటప్పుడు ఒక 2 కేజీలు వేసి నాటమంటున్నా, నాటిన వాళ్ళు అందరూ బాగానే ఉందన్నారు.
మీరు దాన్ని ఎలాగ బస్తా ఒక 50 కిలోల బస్తా ఎంతకు అమ్ముతున్నారు?
50 కిలోల బత్త 900.
చౌకేనండి. లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు మీరు ఎక్కడో కారంచేడు నుంచి వచ్చి ఇక్కడ మరో కారంచేడు ఏర్పరిచి ఇన్నాళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు. కూలీల కొరత ఒక ప్రధాన సమస్యగా ఉంది. వీటన్నిటి మధ్య మీకు వ్యవసాయం లాభసాటిగా అనిపిస్తుందా?
అసలు మనం వచ్చేతలకి ఏరే వ్యవసాయం ఏరే పని ఏమీ చేయలేం. మనం ఈ వ్యవసాయం మీదే బతకాలి. ఈ వ్యవసాయం మీదే బతకాలనుకునే వాడికి లాభసాటిగానే ఉంటుంది. ఈ వ్యవసాయం కాకుండా బయటకు పోయేదో స్థలం అమ్ముదాం స్థలం పెడదాం అనుకునే వాళ్ళతో ఈడు కొట్టలేడు. అందుకనంటే వ్యవసాయం అనేది ఇప్పుడు కూలీలు అనేది ఆల్ దేశం ఇండియా మొత్తం ఎదుర్కొంటుంది అది సమస్య, మన ఒక్కరిది కాదు అది. ఆ లేబర్కి సరిపడా డబ్బులు కనుక మనకి రాబడి తెచ్చుకుంటే వాళ్ళకి నచ్చినంత కనుక మనం కూడా ఎత్తంటే మనం కూడా ముందుకు వెళ్ళగలం. అది కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ మనం పండించిన పంటకి వాల్యూ ఇస్తే ఆ వాల్యూలో మనం వాళ్ళని నిలబెట్టగలం. ఇప్పుడు ఒక్కొక్క కరెంట్ వ్యవహారం చెప్తున్నా, ఒక్క మాట చెప్పొచ్చో లేదో నాకు తెలియదు కానీ ఇప్పుడు 7 గంటల కరెంట్ అన్నారు, 6 గంటల కరెంట్ అన్నారు, 12 గంటల కరెంట్ అన్నారు.
చెప్పండి చెప్పండి.
12 గంటల కరెంట్ నుంచి 7 గంటలకు తీసుకొచ్చినప్పుడు 5 ఎకరాలకి మోటార్ ఉంటే రైతు 3 ఎకరాలకి మోటార్ వేసాడు. అప్పుడు నష్టం ఎవడు పడ్డాడు? కరెంటు గవర్నమెంట్ ఇచ్చే కరెంట్ ఏమో రైతు వాడుకున్నాడు 2 ఏళ్ళు 14, ఒక ఏడుతో అయిపోయేదానికి ఇంకొక ఏడు ఎక్స్ట్రా. వీడికి 40,000 బోర్ వేసినందుకు 50,000, మోటార్కి ఒక 50,000, 1,20,000. అంటే ఈడెప్పుడూ భూమిలోంచి పైకి రావట్లే రైతు. ఈ అప్ అండ్ డౌన్ ఎందుకు ఆడుతుంది? మనకి బోరు ఒకటి సరిపోయేదానికి 2 వేసాం, 2 సరిపోయేదానికి మళ్ళా మూడో దేశం. ఇవన్నీ కూడా ఏంది, వాళ్ళు ఇచ్చే కరెంటు కొని ఎట్టా వాడుకోవాలి అనే ఆలోచనతో వచ్చేసరికి డబ్బంతా కూడా మన దగ్గర నుంచి పోయి కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. మన దగ్గర ఏముంటుంది, వెనకసరికి ఉత్త సొక్క ఉంటుంది. ఉత్త సొక్క లేకుండా గట్టి చొక్కా ఉండాలంటే పండిన పంటకి గవర్నమెంట్ గనక విలువ కలిపితే కూలీలను అనేది అతికిమించవచ్చు. కూలీలను మనం అతికిమించాలంటే మనం వాళ్ళకి 10 రూపాయలు అంటే 11వ రూపాయి ఈగలిగెట్టుకు ఉండాలి. ఈగలిగెట్టుకుని మనకి పంట వస్తే కదా ఈగలిగేది, పంట రాంది మనం ఈలేం కదా. నిన్నటిదాకా పామాయిల్ ఉంది 12,000, 12,000కి ఎట్ట వరకు అవుతుంది? అవట్లేదు. ఎందుకంటే పెరిగిన తర్వాత కోత కోస్తే కోసిన దానికి ఏరిన దానికి మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన దానికి సరిపోయింది. అందుకని వాతావరణంలో తేడా వచ్చి ఈ సంవత్సరం దాదాపు 3 టన్నులు పడిపోయింది రైతుకి. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా రేటు పెరిగింది. ఈ ఇట్ట పెరగకూడదు, ఇట్ట తగ్గకూడదు. దాన్ని యావరేజ్ టెబులేజర్లు అట్టి పెడితే ఈ రైతు బాగుంటాడు, కూలీలు బాగుంటాడు. మెయిన్ మేనేజ్మెంట్ పూర్ అయిపోయి అట్ట అయిపోయింది.
మరొక విషయం అండి, మీ నుంచి గమనించింది, మీరు చేసే వృత్తి పట్ల, వ్యవసాయం పట్ల, పశుపోషణ పట్ల మీకు తృప్తి ఉంది. మీకు మీరు ఎవరితోటి పోల్చుకోవట్లేదు. డబ్బు ఉన్నాడు ఉంటది, మన దగ్గర ఉన్నంత మన దగ్గర ఉంటది అనే సిద్ధాంతంలో తృప్తిగా ఉన్నారు. ఖచ్చితంగా మీ నుంచి ఈ తరం నేర్చుకోవాల్సిన విషయం ఇది. అలాగే ఒంగోలు పోషణలో కూడా మనము గిర్కి పోటీ రాగలము. ఖచ్చితంగా మనము అనుకున్నంత దుస్థితిలో అయితే ఒంగోలు జాతి లేదు. కాకపోతే మన ప్రయత్నం అనేది ఖచ్చితంగా తప్పకుండా మంచి ప్రయత్నం అనేది చేయాలి. అది మీలాంటి పెద్దల నుంచి ఈ నాలుగు మాటలు ఈ తరానికి అందించడం కోసం ఇట్లా వచ్చాము. ఆ ప్రయత్నం చేస్తే ఒంగోలు జాతి కూడా ప్రపంచంలో అగ్రభాగాన నిలపగలుగుతాము. ఏ జాతికి గిరి జాతికి తీసిపోదని చెప్పేసి మీ అనుభవాన్ని మాకు క్లుప్తంగా మాకు వివరించినందుకు చాలా సంతోషం అండి. ధన్యవాదాలు. నమస్కారం.